Hello guys, welcome back to our channel. ఇప్పుడు ఈ వీడియోలో మేము ఫిష్ ఫ్రై అయితే చేయబోతున్నాము. ఇందుకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, ఉల్లిగడ్డ, జీలకర్ర, ధనియాలు. ఇవన్నీ మనము బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. వీటన్నింటినీ ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కారం పొడి, తగినంత ఉప్పు, ఇంకా ఇందులోకి కొంచెం కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఇంకా కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అందుకోసము నిమ్మరసం కూడా యాడ్ చేసాము ఇందులో. ఇవి వచ్చేసి బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అన్నమాట.
కొంచెం
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వచ్చేసి మనం బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ని వచ్చేసి చేప ముక్కలకైతే పట్టించాలి బాగా. ఈ పేస్ట్ని ముక్కలకి పట్టించిన తర్వాత ఈ ముక్కల్ని మనమైతే కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఈ ముక్కలకి మసాలా అనేది బాగా అయితే పడుతుంది. ఇక్కడ మేము దాదాపు 3 నుంచి 4 గంటలు అయితే నానబెట్టాము.
దీన్ని సపరేట్ చేయి. దీన్ని సపరేట్ చేయి.